మా స్టార్ట్ చేస్తున్నావా?
స్టార్ట్ చేస్తున్నాను అమ్మ. బంగాళదుంపల్ని ఇలాగా కట్ చేసేసుకున్నాను. కడిగేసుకుని ఇప్పుడే వాటర్ అయితే వంపాను. ఇదిగో ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను చూడు. ఈ ఆయిల్లో జీలకర్ర ఒక స్పూను, ఆవాలు హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నా. ఇప్పుడు ఇవి వేగాక మనం ఈ బంగాళదుంపలు వేసేసుకోవాలి ముక్కల్ని. మధు, ఇదిగో ఇప్పుడు ఈ ఆలు ఫ్రై ఇలా మగ్గుతూ ఉంటుంది.
ఆ,
ఈలోగా అందులోకి నేను మసాలా ప్రిపేర్ చేస్తున్నాను చూడు. నువ్వులు వేసుకున్నా, ఎండుమిర్చి, ఇంకా వేరే ఏం కారం వేయక్కర్లేదు, ఇదే వేసుకుంటే బాగుంటుంది, సరేనా?
ఓకే.
అందులోకి ఇదిగో ఎల్లుల్లిపాయ, ఒక పెద్ద సైజు ఎల్లుల్లిపాయ. ఇవన్నీ మూడు కూడా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ అంటే మెత్త వాటర్ వేసి కాదు, పౌడర్ టైపు, ఏమి వాటర్ వేయకుండా, సరేనా?
ఓకే, ఓన్లీ పౌడర్ కింద పట్టించుకోవాలి.
అంతే. పౌడర్ అంటే ఇది ముద్దలాగా అవుతుందిలే ఎల్లుల్లిపాయ అది.
అదే ఎల్లిపాయ వేయడం వల్ల అవుతుంది అనుకో.
అది మధు, ఇదిగో ఎండుమిర్చి నువ్వులు పౌడర్ ఇది. ఇప్పుడు అందులో ఎల్లుల్లిపాయ ఇప్పుడు వేస్తున్నాను.
ఓకే,
ఇందాక వేసేస్తే కనుక నలగదని చెప్పేసి, సరేనా? ఇప్పుడు మళ్ళీ నేను పేస్ట్ చేసుకోవాలి, అదే వాటర్ ఏమి వేయద్దు.
సరే. మా అయ్యిందా?
ఇదిగోమ్మా, ఇదిగో నేను ఇక్కడ పేస్ట్ చేసుకున్నాను ఎల్లుల్లిపాయ వేసేలాగా. వాటర్ ఏమి వేయకూడదు, సరేనా? ఎల్లుల్లి కారం కింద ఉంటుంది అనమాట ఇప్పుడు ఇది.
ఓకే.
ఇక్కడ ఇదిగో ఆలు, అది బంగాళదుంపలు ఫ్రై అయినాయి, ఇంకా ఫ్రై అవ్వాలి. ఇందులో కొంచెం సాల్ట్, ఇదిగో పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇప్పుడు తగినంత సాల్ట్. ఇప్పుడు మనం ఇది పేస్ట్ చేసుకున్నాం కదా ఇలాగా, ఇది ఇందులో వేసేసుకోవాలి.
అవును. సరే.
ఇదిగో మధు, ఇప్పుడు ఇలా వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. మధు, ఇప్పుడు మనం ఇలా కలిపేసుకోవాలి మసాలా అంతా. ఇందులో ఇంకా కలిమాకు వేసేసుకోవాలి.
ఓకే.
ఇంకా మీడియంలో పెట్టుకొని ఒక 5 మినిట్స్ దాకా మగ్గబెట్టుకోవాలి. ఇంకాని ఒక మధు, ఇప్పుడు మనకి ఇలా కారం అంతా మగ్గింది కదా, ఇంకా ఒక 2-3 మినిట్స్ ఇంకా మగ్గబెట్టుకోవాలి. దానికి ముందు ఇదిగో ఒక మస్టర్డ్ ఆయిల్ ఉంటుంది, మస్టర్డ్ ఆయిల్ ఆవాల నూనె, దాన్ని 2 స్పూన్స్ వేసుకోవాలి, సరేనా?
ఓకే.
ఎక్కువేం కాదు, 2 స్పూన్స్ వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, సూపర్గానే. అలా లాస్ట్లో అలా వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది.
Okay.
మనకి మధు, మనకి ఇప్పుడు ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది.
Super super super
Super super. Madhu, ఇదిగో మనకి పెసరపప్పుతోటి పరోటా, టమాటా పచ్చడి, ఆలూ ఫ్రై రెడీ.
టమాటా సూపర్.
టమాటా పచ్చడితో అద్దరిపోయింది మధు. పెసరపప్పు పరోటా అల్లం ముక్కలు వేసాం కదా.
అవును.
అబ్బా జీలకర్ర అయ్యి సూపర్, చాలా బాగుంది. ఉత్తుది కూడా చాలా చాలా బాగుంది. ఇది ఇక్కడ చూడు, పొరలు పొరల కింద ఇలా రావాలి, బాగా కాల్చుకోవాలి ఇలాగా. సూపర్. ఇంకా ఆలూ ఫ్రై.
నాకు నాకు
చాలా చాలా బాగుంది. మస్టర్డ్ ఆయిల్ వేసాం కదా, సూపరు ఆలూ ఫ్రై. అబ్బా
నేను నువ్వు అన్నట్టు అల్లం టేస్ట్ బాగా తెలుస్తుంది.
ఇందులో కస్తూరి మేతి, జీలకర్ర, అల్లం ముక్కలు సూపరు. ఇంక ఈ రెండు కూరలు కాంబినేషన్ సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
సూపర్ ఉంది.